ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులు అనేక సమస్యలతో సతమతమవుతున్నారు. ఏపీ ఐకాస అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వరరావు ఉద్యోగుల ఆవేదనను వ్యక్తం చేస్తూ, అధికారులు సమీక్షల్లో పనుల గురించి అడుగుతారు, కానీ మా వేతనాలపై ఎలాంటి సమీక్షలు ఉండవు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడు నెలలైనా మా ఇబ్బందులపై ఇప్పటివరకు ఎలాంటి చర్చ జరగలేదు అని అన్నారు. అలాగే ఇక ఉద్యోగుల ప్రధాన సమస్యలు చూస్తున్నట్లయితే పన్నెండవ పిఆర్సీ ఏర్పాటులో జాప్యమండి. పన్నెండవ పిఆర్సీకి చైర్మన్ నియమించకపోవడం ఉద్యోగుల్లో ఆందోళన కలిగిస్తుంది. అలాగే పన్నెండవ పిఆర్సీ నియామకం ఆలస్యం అవుతుండటంతో మధ్యంతర భృతి IR ఇస్తారని ఉద్యోగ వర్గాలు ఎదురు చూస్తున్నాయి. పెండింగ్ బిల్లులు ఇంకా చెల్లించలేదు. ఇక ఉద్యోగులు రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి మూడున నిర్వహించిన చలో విజయవాడ ఉద్యమాన్ని గుర్తు చేసుకుంటున్నారు. ఆ ఉద్యమం తర్వాత కూడా సమస్యలు పరిష్కారం కాకపోవడంతో నిరసనలో ఉన్నారు. ఉద్యోగ వర్గాల్లో జరుగుతున్న చర్చ ప్రకారం పిఆర్సీ నియామకాన్ని ప్రభుత్వం కావాలని ఆలస్యం చేస్తుంది. దీనివల్ల ఉద్యోగులకు రావాల్సిన ప్రయోజనాలు నిలిచిపోతున్నాయి. ఇటీవలే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెండింగ్ బిల్లులు చెల్లింపులపై సంచలన ప్రకటన చేశారు. ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా వెనక్కి తగ్గేదే లేదని, ఉద్యోగుల బకాయిలను త్వరలో చెల్లిస్తామని హామీ ఇచ్చారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి క్లిష్టంగా ఉన్నప్పటికీ క్రమశిక్షణతో పాత బకాయిలను తీర్చేందుకు ప్రభుత్వం కృషి చేసిందని ఆయన పేర్కొన్నారు. గత ఎనిమిది నెలల్లో కూటమి ప్రభుత్వం ఇరవై రెండు వేల కోట్ల బకాయిలను చెల్లించిందని, ఇది ప్రభుత్వ నిబద్ధతకు నిదర్శనమని తెలిపారు. రాష్ట్రంలో ఆర్థిక స్థిరత్వం రావడానికి కొంత సమయం పట్టవచ్చని, అయినప్పటికీ ప్రభుత్వ విధానాలు స్పష్టంగా అమలవుతున్నాయని, ఉద్యోగులకు, పెన్షనర్లకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూసేందుకు కృషి చేస్తున్నామని ఆయన అన్నారు. రాష్ట్రంలోని ఉద్యోగులు, పెన్షనర్లు త్వరలోనే పెండింగ్ బకాయిలు పొందే అవకాశం ఉందని ఆశిస్తున్నారు. ప్రభుత్వం తన వాగ్దానాన్ని నిలబెట్టుకుని ఉద్యోగుల సమస్యలను పరిష్కరిస్తుందని ఎదురుచూస్తున్నారు.